మా పేరు బీసా గణేష్ అన్న, బ్రాహ్మణపల్లి సర్పంచ్ అండ్ గాంధారి మండల్ సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడుగా మొన్ననే నియమించడం జరిగింది నన్ను.
అన్న, మీ గ్రామంలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి? మీకు అంటే ప్రధానంగా ఉన్న మీకు సమస్యలు ఏమున్నాయి అన్న?
మా గ్రామంలో ప్రధానంగా ఉన్న సమస్యలు అంటే మాకు గాంధారి మండలంలో ఒక చిన్న పల్లెటూరుగా ఇక్కడ బ్రాహ్మణపల్లి ఉన్నది అని గుర్తించలేని విషయంగా ఉండే అన్న. సార్ గారి ఆధ్వర్యంలో మాకు పైలట్ ప్రాజెక్ట్ రావడం మాకు ఎనలేని ఆనందం. సార్ గారు మాకు అది ఇచ్చిండు అంటే మా ఊరు ఒక డెవలప్మెంట్కి తీసుకురావాలనే ఆలోచనతోటి మేము ఈ పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నామన్న. మినిమం ఇప్పుడు ఒక యాభై నుంచి అరవై ఇండ్లు కడుతారు. మాకు మెయిన్ సమస్య అదే ఉండే అన్న. ఇంకా చిన్న చిన్న సమస్యలు ఉన్నాయి కూడా సార్ దృష్టికి తీసుకుపోయినాం, అవి కూడా క్లియర్ చేస్తా అని చెప్పడం జరిగింది.
అంటే ప్రధానంగా ఇక్కడ ఉన్న సమస్య అంటే వాటర్ సమస్య కానీ ఏదైనా సమస్య ప్రధానంగా ఉందా అన్న?
ఇక్కడ మాకు వచ్చేసి ప్రధాన సమస్య అంటే ఒకటి ఉందన్న. ఇప్పుడు మాకు ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు వచ్చేసినాయి, అదొకటి ప్రధానం ఉండే. ఇండ్లు లేని వాళ్ళకి ఇండ్లు వచ్చినాయి. మెయిన్గా ఇప్పుడు మాకు కావాల్సిందంటే ప్రధానంగా ఒకటి సార్ దృష్టికి తీసుకెళ్ళారు. ఇక్కడ మాకు గాంధార్ నుంచి సంగం బ్రిడ్జ్ ఉంది కదన్న, ఆ బ్రిడ్జ్ మాకు అట్లా పోతే తొమ్మిది కిలోమీటర్లు ఉంటుంది, అదే ఇట్లా పోతే మూడు కిలోమీటర్లు ఉంటుంది. అది ఇప్పుడు సారు దాని మీద దృష్టి పెట్టిండు, ఈ తొందరలో మాకు అది కంప్లీట్ చేస్తామని చెప్పారు అన్న. ఇక చిన్న చిన్న ప్రాబ్లాలు అంటే ఊళ్ళో ఉండే ఉంటాయి, అవి అందరికి తెలిసిన విషయం అది.
ఇప్పుడు మన ఊర్లో ప్రైమరీ స్కూల్ ఉందన్న. ప్రైమరీ స్కూల్ కు మనకు కావాల్సిన ఏమన్నా ఇవి ఉన్నాయా మనకు? అంటే దాదాపు రెండు సంవత్సరాల పాటు ఆ సర్పంచ్లు పాలక వర్గాలు లేక కుంటుపడిపోయింది అంత వ్యవస్థ కూడా.
అవును,
ఇప్పుడు తర్వాత రెండు సంవత్సరాల గ్యాప్ తర్వాత మీరు నూతనంగా సర్పంచ్గా ఎన్నికయ్యారు. ఇప్పుడు ఈ మధ్యలో కుంటుపడిపోయింది కాబట్టి మీకున్న ఇప్పుడు మెయిన్ గా ఇబ్బందికరంగా ఉన్న పరిస్థితులు ఏమన్నా స్కూళ్ళ విషయంలో కావచ్చు, కరెంట్ పోల్స్ విషయంలో కావచ్చు, ఏమన్నా ఉన్నాయా మీకు?
కరెంట్ పోల్స్ విషయానికి వచ్చేసి మాకు మెయిన్ ఒకటి ఇబ్బంది ఇబ్బంది ఉందన్న. ఇప్పుడు ఇట్లా పెద్దలైన అనేసి ఒకటి ఊళ్ళకే ఉంది, అది మెయిన్ ఇండ్ల మీదకి వెళ్ళి ఉంది. ఇట్లా స్లాబ్లు ఉంటాయి కదా, స్లాబ్ల మీదకి వెళ్ళి ఉందన్న. స్లాబ్ల మీదకి వెళ్ళి వచ్చేసి మొన్న ఇద్దరు పిల్లలు కూడా ఇట్లా చూడకుండా ఎక్కితే షాక్ బలి కింద పడడం జరిగింది. అది మా సార్ గారి దృష్టికి తీసుకెళ్ళినాం. ఆల్రెడీ వాళ్ళ డిపార్ట్మెంట్తో మాట్లాడారు ఏ గారికి, వాళ్ళు కూడా తొందరలో వచ్చి చేస్తామని చెప్పారు. అదొకటి ఇప్పుడు మాకు మెయిన్ సమస్య ఉంది.
మీ గ్రామానికి బస్సు సౌకర్యం ఉందా?
మా గ్రామానికి వచ్చేసి బస్ సౌకర్యం విలేజ్లకు రావడం లేదన్న, అట్లా వెళ్తుంది. అదొకటి సార్ గారి దృష్టికి తీసుకెళ్తాం, చెప్తామని చెప్పింది, తొందరలో తీసుకుంది.
అట్లాగే అన్న, ఇప్పుడు మీరు నూతనంగా సర్పంచ్ ఫోరం అధ్యక్షులు ఎన్నికయ్యారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? అంటే ఇప్పుడు మీ తోటి సర్పంచ్లకు కానీ సమస్యలు కానీ లేదంటే వేరే ఇతర విషయాల మీద ఎట్లాంటి భరోసా ఇస్తారు మీరు?
మెయిన్గా నాకు ఇంత చిన్న వేజ్లో ఇంత మంచి అవకాశం ఇచ్చి ఇక్కడ విలేజ్ కానీ అక్కడ మాకు మండలం మొత్తం టోటల్ సర్పంచులు కానీ నాకు ఇంత చిన్న వేజ్లో ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్క సర్పంచ్కు ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నానన్న. ప్రతి ఒక్క విలేజ్లో ప్రతి ఒక్క సర్పంచ్కు ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఎలాంటి పాత బకాయిలు బిల్లులున్నా, ఎలాంటి ఏమున్నా కానీ కంపల్సరీ నేను వాళ్ళ ఎం ఎంబడే ఉండి నాతోని సాధ్యమైన కాడికి ప్రతి ఒక్కటి వాళ్ళకు అనుకూలంగా ఉండి మంచి చేస్తారని చెప్తాం.
అట్లాగే మీ ఎమ్మెల్యే గారి గురించి మీ మాటలలో చెప్పాలంటే ఏం చెప్తారన్న? ఎందుకంటే దాదాపు మీరు దగ్గరగా ఉన్న వ్యక్తి ముందర నుంచి అని కూడా ఎమ్మెల్యే గారికి, మీ ఎమ్మెల్యే గారి విషయంలో వ్యక్తిత్వం ఎలాంటిది, మీకు అభివృద్ధి కోసం మీకు ఎట్లా?
గతంలో ఎంతో మంది ఎమ్మెల్యేలు వచ్చిరిపోయారు తప్ప ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ అనేది తెలంగాణలో ఎవ్వరికి తెలియని విధంగా ఉండే అన్న. ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ గురించి ఫస్ట్ గొంతుక ఎత్తింది మొట్టమొదటిగా మొట్టమొదటిగా ఎత్తింది మదన్ మదనన్న గారు. అది ఇప్పుడు కాదన్న, జనాలల్లా ఇప్పుడు ఎల్లారెడ్డి అంటే తెలంగాణలో ఉన్నదా అని ఇప్పుడు తెలుస్తుంది. ఇంతకుముందు ఇంతకుముందు వచ్చిన ఎమ్మెల్యేలు ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకుంటారు తప్ప ఏ రోజు మా కాన్స్టిట్యున్సీ గురించి పట్టించుకున్న పాపాన పోలే. ఇక్కడ ఎల్లారెడ్డి అనేది ఒక మారుమూల చిన్న పల్లెటూరు ఎట్లుందో తెలంగాణ మొత్తంలో ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీ అంటే అట్లా ఉండిపోయేదన్న. కానీ మా ఎమ్మెల్యే గారు వచ్చినాక మా ఎమ్మె మా ఎల్లారెడ్డికి మంచి రోజులు వచ్చినాయని మా ఎల్లారెడ్డి ప్రజల తరపున కూడా మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
అట్లాగే అన్న, మీరు చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చారు, ఇంతకుముందు యువత అధ్యక్షులుగా చేశారు, కాంగ్రెస్ పార్టీ మండల యువత అధ్యక్షులుగా చేశారు, చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చారు. యువత రాజకీయాలకు రావడం పట్ల మీరు యువతకి ఏం చెప్తారు, మీ ద్వారా ఇచ్చే సందేశం ఏంటిదన్న?
యువత రాజకీయాలకు రావడం అనేది ఇప్పుడున్న జనరేషన్ బట్టి చదువుకున్న విద్యార్థులు ఉండరు. ఇంతకుముందున్న స్టడీ పర్పస్ లో ఉన్నా లేకున్నా వాళ్ళు అనేది రాజకీయాలకు వచ్చి ఇప్పుడు సపోజ్ గా తీసుకున్నట్టయితే ఇంతకుముందు ఇంతకు ముందున్న పాలకులు మల్లారెడ్డిని ఏ విధంగా అయితే చదువుకోకుండా లేకుంటే వీళ్ళు స్టడీ లేదనో ఏ ఏ విధంగా అయితే వెనకబడగొట్టిర్రో అట్లా కాకుండా ఇవాళ ఒక మాకు మంచి ఎమ్మెల్యే దొరికిండు, యువతకు ప్రాధాన్యత ఇస్తుండు, యువత ఎక్కడున్నా గుర్తిస్తుండు. దాని విషయంలో ఇప్పుడు ఎటు చూసినా యువత ముందుకు రావాలి, ఎటు చూసినా యువత రాజకీయాల్లోకి రావాలి, అన్ని రంగాల్లో యువత ముందుండాలనే కాన్సెప్ట్ మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి మా ఎమ్మెల్యే గారిని ఆదర్శంగా తీసుకొని యువతకు మంచి భరోసా అనేది ఉందన్న. మా ఎమ్మెల్యే గారిని ఆదర్శంగా తీసుకొని యువత ఇప్పుడు ముందుకు వస్తుంది.
అంటే అన్న ఇంకా ఇప్పుడు మీ గ్రామంలో మీరు ఇచ్చిన ఏదైనా చేయాల్సిన, మీరు ముఖ్యంగా చేయాల్సిన పని ఏదైనా పెట్టుకొని ఉంటారు కదా, అదే ఏమన్నా ఉందా మీకు అట్లా ముందుగా చేయాల్సింది?
మాకు అంటూ అన్న ఇప్పుడు మా గ్రామంలో జనాలు ఇంత చిన్న వేజ్లో నాకు ఒక మంచి అవకాశం ఇచ్చారన్న. ఈ అవకాశం ఇచ్చినందుకు గ్రామ ప్రజలకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తాం ముందుగా. ఇంకోటి ఏంటంటే మాకు చిన్నప్పటి నుంచి బార్లపల్లి ఎలా ఉండాలి, ఏం చేద్దామంటే ఆలోచనలో ఉన్నాం తప్ప ఇప్పటిదాకా ఏం చేయలేకపోయారు. దాన్ని ఏదన్నా ఏ విధమైనా సరే సార్ దృష్టికి తీసుకెళ్లి సార్తోని మతనైన కాడికి సార్ కూడా మాకు మంచి అనుకూలమైన సానుకూలంగానే ఉన్నాడన్న. మాకు బ్రాహ్మణపల్లి కాడ ఇంత చిన్న పల్లెటూరును ఇంత మంచి చేస్తుండు అనే దానికి కారణం మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఇంకోటి ఏంటంటే అన్న, మాకు జీపీ బిల్డింగ్ కావచ్చు, ఇప్పుడు మాకు న్యూ బిల్డింగ్ అనేది ఏం లేదన్న, జీపీ బిల్డింగ్ కావచ్చు, అది కూడా ఈ తొందరలోనే మా సార్ కూడా చెప్పిండు ఇప్పిస్తామని. ఆ జీపీ బిల్డింగ్ కానీ ఇంకా మెయిన్ మెయిన్ చిన్న చిన్న సమస్యలు ఉన్నాయన్న అవన్నీ తీర్చాలనే ఆలోచనతోని యువత నన్ను ఈరోజు ఎన్నుకున్నారు. దానికి నేను హండ్రెడ్ పర్సెంట్ కష్టపడి అది చేపిస్తాను.
విద్యపై మీ అభిప్రాయం మీ ఊరు చెప్పండి. విద్య మీద మీరు మీ స్కూలు డెవలప్ గురించి
విద్య అనేది అన్న ఇంతకుముందు ఏముందంటే చిన్న పిల్లగాడు ఏం చేస్తుందంటే చిన్న పిల్లల్ని తీసుకుపోయి ప్రైవేట్ దాంట్లో వేసేసి ఈడ ఉన్న స్ట్రెంత్ ఇప్పుడున్న దాన్ని చూస్తే అప్పుడున్న దాన్ని చూస్తే అప్పుడు క్లాస్కు ఐదుగురు ఆరుగురు ఉండేదన్న. ఇప్పుడు విలేజ్లో కూడా అందరికి తెలిసింది, మేము కూడా కొంతమంది చెప్పడం జరిగింది, గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటే ఏముంటుంది, ప్రైవేట్లో చదువుకుంటే ఏముంటుంది అనేది. ఇక్కడ ఉన్న ఇప్పుడు టీచర్లు కూడా మంచిగానే వాళ్ళకు స్టడీ చెప్తారు, అన్ని రకాలు కూడా బాగుందన్న. ఇప్పుడు ఏదున్నా స్ట్రెంత్ ఇక్కడ పెరిగింది. స్ట్రెంత్ పెరిగింది అంటే కారణం కేవలం రేవంత్ రెడ్డి మా సీఎం గారు వచ్చిన తర్వాత ఏదున్నా గవర్నమెంట్ స్కూల్కు తగిన స్వేచ్ఛ ఇస్తుండు కాబట్టి దాని విధంగానే ఇక్కడ కూడా స్టడీ పరంగా మంచిగా ఉంది.
ఇప్పటిదాకా ఇందిరమ్మ ఇండ్లు ఎన్ని వచ్చినాయి అన్న మీ దగ్గర, ఎన్ని కంప్లీట్ చేసారు ఇప్పటిదాకా?
మాకు వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు నూట నాలుగు వచ్చినాయి అన్న. ఇది పైలట్ ప్రాజెక్టు కాబట్టి దాంట్లో కొన్ని కట్టుకోము, మాకు స్తోమత లేదు అట్లా ఉన్న వారికి కొన్ని కట్ అయినాయి అన్న. ఇప్పుడు నాకు తెలిసి ఇప్పుడు ఒక యాభై నుంచి యాభై ఐదు ఇండ్లు ఒక పది పదిహేను స్లాప్లు అయిపోయినాయి. బేస్మెంట్ లెవెల్ కానీ గోడ లెవెల్ కానీ ఒక యాభై యాభై ఐదు రన్నింగ్లు ఉన్నాయి అన్న. ఇప్పుడు
దాదాపుగా వంద చిల్లర,
ఒక అరవై డెబ్బై కంటిన్యూ కడతారన్న. ఇప్పుడు ఇంకా రేపు ఎల్లుండి ఒక ఇరవై ముప్పై పోసేటి ఉంది.
మీ గ్రామానికి వైద్య సౌకర్యం సౌకర్యం ఎలా ఉంది?
మా గ్రామానికి వచ్చేసి వైద్య సౌకర్యం కూడా ఇప్పుడు ఇక్కడ ఉన్న ఆశా వర్కర్ కానీ ఇప్పుడు వాళ్ళు అంగన్వాడీలకు వచ్చే ఆశా వర్కర్లు వాళ్ళందరూ కూడా అనుకూలంగానే ఉన్నారు, అన్ని బాగానే ఉన్నాయి ఇప్పుడైతే.
మరి పల్లె దవాఖాన లాంటిది ఏమన్నా కొంచెం ప్రత్యామ్నాయ పరిస్థితి పల్లె దవాఖాన ఏమన్నా తేవడానికి ప్రయత్నం చేస్తున్నారా?
సార్
ఇక్కడ మారుమూల ప్రాంతం ఉన్నది కాబట్టి.
మారుమూల ప్రాంతం ఉన్నది, తేవాలని ఆలోచనలు ఉన్నాం. ఇప్పటిదాకా ఇంకా సార్ దృష్టికి తీసుకపోలేము, కాకపోతే సార్తో మాట్లాడి తీసుకొచ్చే విధంగా ప్రయత్నిస్తాం.
ఏదన్నా ఫైనల్ గా గణేష్ అన్న, సార్కు మీ ద్వారా ఏం చెప్పదలుచుకుంటారు? మీ గ్రామ ప్రజలకు, మీకు గెలిపించిన గ్రామ ప్రజలకు మీ ద్వారా ఏం చెప్పదలుచుకుంటారు?
ప్రత్యేకంగా సార్కు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఒకటే చెప్తున్నానన్న, ఇప్పటి వరకు నా పట్ల కానీ యువత పట్ల కానీ ఎలాగైతే ఉన్నారో మా సార్, అలాగనే ఇప్పుడు కూడా సార్ ప్రత్యేకంగా ఎల్లారెడ్డి కాన్స్టిట్యున్సీలో, ఎల్లారెడ్డి నియోజకవర్గంలో మొదటగా యువతను ఎలాగైతే ప్రోత్సహిస్తుండో అదే విధంగా ప్రోత్సహించి సార్ మరింత ముందుకు పోవాలి. సార్ మాకు ఎల్లారెడ్డి ఎమ్మెల్యే అంటే ఈరోజు ఒక డైనామిక్ లీడర్ గా ఉన్నాడన్న. ఎల్లారెడ్డి ఇప్పుడు అసెంబ్లీలో కొట్లాడుతుండో అంటే ఎల్లారెడ్డి టైగర్ అంట. అసెంబ్లీలో అడుగుతుండో అంటే ఫస్ట్ టైం ఎల్లారెడ్డి నుంచి కొట్లాడుతుండో. మేమందరం ఎమ్మెల్యే గారికి ఇంకో నేమ్ కూడా పెట్టడం జరిగిందన్న, అసెంబ్లీ టైగర్ అని పెట్టినాం. దాని విధంగానే ఆయన ప్రవర్తిస్తున్నాడు. మా ఎమ్మెల్యే గారు ఉన్న రోజులు మా ఎల్లారెడ్డికి ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా హండ్రెడ్ పర్సెంట్ చూస్తాడని మేము భరోసా అయితే ఉన్నదన్నమాట.
మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకుంటున్నారు అన్న మీరు?
మా గ్రామ ప్రజలకు ఒకటే నాకు మరీ చెప్తున్నానా, ఇంత చిన్న వేదిలో ఇంత కొద్ది సమయంలోనే నాకు ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు మా గ్రామ ప్రజలందరికీ ఎలాంటి హాని కలగకుండా రాత్రి కానీ పగలు కానీ వాళ్ళ అందుబాటులో ఉండి వాళ్ళకు మంచి చెడులు అన్ని చూసి వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళ ఒక సొంత కుటుంబ సభ్యుని లెక్కనో లేకుంటే వాళ్ళ అన్న లెక్కనో తమ్ముని లెక్కనో వాళ్ళ కుటుంబంలో ఒక వ్యక్తిగా ఉండి వాళ్ళకు ఎల్లప్పుడూ పనిచేస్తానని తెలియజేస్తాము.